Hi friends, welcome to Delta News. Kollipara మండలంలో అనధికారికంగా నిల్వ ఉంచిన రెండు ఇసుక గుట్టలను సీజ్ చేసినట్లు మైనింగ్ శాఖ డిప్యూటీ డైరెక్టర్ చంద్రశేఖర్ వెల్లడించారు. శనివారం ఆయన జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యులతో కలిసి చివలూరు రోడ్డులో నిల్వ ఉంచిన ఇసుక గుట్టను, అలాగే మున్నంగి ఇసుక రీచ్లో నిల్వ ఉంచిన మరో ఇసుక గుట్టను సీజ్ చేసి కొల్లిపర తహసీల్దార్ ఎన్ శ్రీనివాసులకు స్వాధీనం చేశారు. ప్రభుత్వం నుంచి అనుమతులు వచ్చే వరకు సీజ్ చేసిన ఇసుకను తరలించరాదని పేర్కొన్నారు. సాధారణ తనిఖీల్లో భాగంగా జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యులు బొమ్మువానిపాలెం, మున్నంగి ఇసుక రీచ్లను పరిశీలించారు. ప్రభుత్వం నుంచి అనుమతులు వచ్చే వరకు అక్రమంగా ఇసుక రవాణా చేయరాదన్నారు. అక్రమ ఇసుక రవాణాకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరించారు. అక్రమ ఇసుక రవాణాకు సంబంధించి సమాచారం ఉంటే వెంటనే స్థానిక పోలీసులకు తెలియజేయాలని కోరారు. ఇసుక రీచ్లను పరిశీలించిన వారిలో జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యులు, రెవెన్యూ, పోలీస్, పంచాయతీరాజ్, పర్యావరణం, ఇరిగేషన్, గ్రౌండ్ వాటర్కు చెందిన అధికారులు ఉన్నారు. ఫ్రెండ్స్, కొల్లిపర మండల వార్తా స్రవంతిని తక్షణమే తెలుసుకునేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి ప్లీజ్.